లండన్లో ఇది ఇండియన్ స్టోర్ అండి, గోకులం అంటారు. ఈ దీంట్లోకి వెళ్తే అన్నీ మన ఇండియాలో సూపర్ మార్కెట్కి వెళ్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ముందు లోపలికి వెళ్ళినాక మనకు ఇండియాలో ఏ ఫ్లేవర్స్ దొరుకుతాయో అన్ని ఫ్లేవర్స్ ఇక్కడ దొరుకుతాయి. ఈ టీ పొడి అయితే మన ఇండియాలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు దొరుకుతాయి. ఇవి అయితే మన గుమ్మాలకు కానీ దేవుళ్ళని అలంకరించుకునే వస్తువులు. ఇవి దేవుళ్ళకు కట్టేటి వస్త్రాలు, తర్వాత అగరబత్తులు, ఒత్తులు, ఇలా అన్ని రకాలు దొరుకుతాయండి. దొరకని వస్తువు అంటూ ఏమీ లేదు. కానీ మనకు వచ్చేసి కాస్ట్ మాత్రం డబల్ త్రిబుల్ కాస్ట్ ఉంటుంది. ఈ దేవుళ్ళ ఫోటోలు, ఇట్లా దిష్టి బొమ్మలు, అన్నీ సత్యనారాయణ స్వామి ఫోటోలు, ఇలా జాకెట్ పీసులు, శాల్వాలు, పంచలు. తర్వాత మనకు ఇంకా కొత్తగా ఏమనిపించిందంటే అయ్యప్ప స్వాములకు సంబంధించిన సంచులు కానీ అక్కడ ఉన్న ఐటమ్స్ కానీ అన్నీ దొరుకుతాయి. నాకు చాలా కొత్తగా అనిపించింది. ఇక్కడ సోప్స్ కూడా మన ఇండియాలో ఏమి దొరుకుతాయో అవి అక్కడ దొరుకుతాయి. తర్వాత మనకు ఎండుమిరపకాయలు మాత్రం ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయో అన్ని ఫ్లేవర్స్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. పౌడర్సు, ఇలా రిన్ను సబ్బులు మనకు అక్కడ లండన్లో దొరకవు, ఈ ఇండియా స్టోర్లోనే దొరుకుతాయి. ఈ బొంగుల ప్యాకెట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. కాస్ట్ చూసి దిమ్మ తిరిగిపోయింది. కుర్కురే మన దగ్గర పది రూపాయలు ఉంటే అక్కడ నూట ఎనభై తొమ్మిది రూపాయలు పడ్డది. నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఆ రేటును చూసి. తర్వాత ఇలా సర్వలు పాలు పొంగించుకోవటానికి కానీ ఏమైనా కొత్త ఐటమ్స్ కావాలంటే మొత్తము దొరుకుతాయి. కాకపోతే దాదాపుగా మన ఇండియాలో వంద రూపాయలు ఉంటే అక్కడ వెయ్యి పదిహేను వందలు అలా ఉంటుంది. అసలు ఆ రేటు పెడితే మనకు కొనాలని కూడా అనిపించదు. దొరకని వస్తువు అంటూ ఏముండదు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. కాకపోతే కాస్ట్ మాత్రం టూ మచ్గా ఉంటుంది. ఇలా తులసి కోటలు, ఇలా లైటింగ్స్, కూరగాయలు కూరగాయలు కూడా టూ మచ్ కాస్ట్ అంటే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. చిక్కుడుకాయలు పావు కేజీ వచ్చి వెయ్యి రూపాయలు అండి. తర్వాత ఈ చిన్న రేగు పండ్లు వచ్చేసి వెయ్యి రూపాయలు. చిన్న సంచి మన దగ్గర పది రూపాయలు ఉంటే అక్కడ వెయ్యి రూపాయలు ఉంటాయి. ప్రతి ఒక్కటి కాస్టేనండి. నాకు దిమ్మ తిరిగిపోయింది ఏంటంటే మామిడి పండు ఒక్కటి వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు పడ్డది. అది తెచ్చుకొని తినాలా వద్దా అనిపించింది. ఇక్కడ బెండకాయలు పావు కేజీ వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఈ గోంగూర కట్ట ఐదు వందలు. ఈ పదాకుల తమలపాకుల కట్ట ఆరు వందల రూపాయలు అండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.